పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ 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 త్రీ సిక్స్ సిక్స్ ఫైవ్ మీకు అందరికీ వాళ్ళు వాళ్ళ పేరు పేరున తెలుసు అంటే దే నో హౌ ఇంపార్టెంట్ దే ఆర్ అండి సార్ థర్నింగ్ అయితే తోటి టర్నింగ్ అయితే సో దేర్ దే ఆర్ మై బ్యాక్ బోన్స్ అనమాట అంటే పిల్లర్స్ అని చెప్పినారు అలా అలానే అనమాట సో ఇది ఎస్పెషలీ రైటింగ్ చైతన్య పింకెళ్ళి చాలా అంటే ఆమె చాలా అంటే ఆమె ఆల్రెడీ సాహిత్య అకాడమీ విన్నారు సో ఇందు దీంట్లో చాలా పాత్ర ఉంది అంటే ఎమోషన్ కంటెంట్ బేసిక్ అంటే ఇది ఒక థ్రిల్లర్ ఇది ఒక యునిక్ పొజిషనింగ్ వచ్చింది సినిమాకి యాక్చువల్ అది ఏంటంటే థ్రిల్లర్గా స్ట్రేట్ థ్రిల్లర్గా ఒక పదివేల కోట్లతో ఒక గొప్ప దగ్గర నుంచి ఒక బిచ్చగాడు తప్పించుకున్నాడు అంటే అది ఒక థ్రిల్లర్ క్యాట్ అండ్ మౌస్ గేమ్ స్ట్రేట్ అవ్వచ్చు కానీ అందులో ఆ బిచ్చగాడి ఎమోషన్స్ ఆ కంటెంట్ ఉంటుంది కదా ఎమోషనల్ హై వాడి కథ ఒకటి ఉంది కదా దానికి చాలా చాలా పాత్ర అనమాట సో సో అది అంటే దాన్ని దాన్ని డెవలప్ చేయడం అంటే మా కొలాబరేటివ్ ఎఫర్ట్లో ఇస్తా అలానే ఇప్పుడు సూర్య నాకు డేస్ నుంచి కో డైరెక్టర్ మెయిన్ చాలా దీనికి చాలా అంటే ఈ క్యాన్వస్ కానీ ఇది ఇక్కడ బాంబేలో చేయాలి బాంబేలో ఇన్సెస్ చేయడం కానీ బాంబేలో చేయాలి దీనికి ఇంత పెద్ద ఇది పట్టుబట్టి పని చేయడం కానీ అక్కడికి వెళ్ళి ముందే లొకేషన్లు చూడడం కానీ అలాంటివన్నీ చాలా అంటే ఒక్కొక్క అతను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ ఇన్పుట్స్ అనమాట దాంట్లో చాలా అది అదే ఇలా మేనిఫెస్ట్ అయినాయి అలాగే అలా అజయ్ కానీ అంటే ప్లానింగ్ చేయడం ఇంత పెద్ద బడ్జెట్ ఉంటే మేము ఎగ్జిక్యూట్ చేయడం ఇట్లా సో సో వీళ్ళందరూ అంటే చాలా మటుకు సూర్యులు అంటాడు సెకండ్ యూనిట్ కెమెరామ్యాన్ వర్క్ చేశాడు అంటే నేను ఇక్కడ ఇక్కడ చేస్తుంటే అక్కడ బాంబేలో రెండు మూడు లొకేషన్స్లో పేర్లలో ఇంకో ఇంకో లొకేషన్లో షూట్ చేయడం కానీ అట్లా సో లాట్ ఆఫ్ ఈ టీం వర్క్ చాలా బాగా ఎక్స్టెన్సివ్గా అవసరం వచ్చింది చేసిన సినిమా అనమాట సో అందుకే ఇంత పెద్ద క్యాన్వాస్ బాంబేలో అలోగా బాంబేలో అంత చేయడం ఇలాంటి సీన్స్ సాధ్యం కాదు ఇంత టీం వర్క్ అలానే నాయసరా మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆయన కూడా దగ్గర ఉండి అన్ని పర్మిషన్లు కానీ సో సే ఈ సినిమా ఇలా ఈ టీం వల్లనే సాధ్యమైంది అయింది కదా అంటే బడ్జెట్ ఒక ఎత్తు అంటే సునీల్ నారాయణ గారు వాళ్ళది ప్రొవైడ్ చేసి దీన్ని గోయడ్ ఇవ్వడం దానికి సపోర్ట్ చేయడం అదొక ఎత్తు అయితే ఈ ఎగ్జిక్యూషన్ ఒక పెద్ద పెద్ద పార్ట్ అనమాట ప్రతిదీ రియల్ లొకేషన్ షూట్ చేశారు అన్నారు కదా అంటే స్లమ్ ఏరియా చాలా ఉంటుంది అంటే అది అంత రిస్క్ ఎందుకు అని అనుకున్నారు సార్ అంటే అది అంత రిస్క్ తీసుకుంటే అవసరం డెఫినెట్గా ఒక సెట్ చేస్తే ఈజీగా నేను తక్కువ వర్కింగ్ డేస్లో అయిపోయేది కదా నేను ముందు నుంచి ఎక్కువ నేను అంటే నేను అలానే నాకు అలవాటు అలవాటు అలానే చేశాను సో ఇలానే అంటే మైండ్ అలా అంటే బేసిక్గా అదే మేమంతా ఒకరికొకరికి అనుకుని ఇప్పుడు బాంబేలో ఇప్పుడు హాజేళి అంటే హాజే అలీ అది దాన్ని క్రియేట్ చేయలేము అది అంత క్రౌడ్తో ఆ సన్న స్ట్రిప్లో ఎంత ఉంటాడు సో ఇతను అంటే బిచ్చగడ ఎక్కడ ఎక్కడెక్కడ తిరుగుతాడు మనం బిచ్చగాడితో ఇప్పుడు ఇందులో విలన్ అన్నట్టు వీడు ఎక్కడ ఉంటాడు బిచ్చగాడ ఎక్కడ ఉంటాడంటే వాడు ఏనుగులో అంటాడు వాడికి గుర్తున్నాయి వాడు ఏదన్నా గుర్తుంచుకుంటాడు అలానే వాడు ఎక్కడ ఎక్కడ ఉంటాడంటే వాడికి స్ట్రెంత్ ఏంటంటే వాడి వాడు ఆకలి తట్టుకోగలుగుతాడు వాడు వాడు ఆ శనివారం అయితే గుడి దగ్గర అడుక్కుంటాడు ఆ గుడిలోని మ్యూజిక్ గుడిలోని పాటలు చెప్పి అదే అదే దేవుడు అదే నాకు అనుకుంటాడు ఫ్రైడే మస్జిద్ సండే చర్చి ఇక్కడ ఉంటాడు సో ఒక్కొక్కటే ఒక్కొక్క చోట ఉన్నప్పుడు ఆ చోట్లకి అండ్ చెత్తగొప్పలో ఉంటాడు అది మన అదేంటి మన రైల్వే స్టేషన్లు బస్ స్టాప్లు ఇవన్నీ వాడు తిరిగే ప్రదేశాలు ఉంటాయి సులభ కాంప్లెక్స్ ఇవన్నీ సో ఇవన్నీ ఒకటని సెట్ అని ఒకటని వేయలేము సో వాడి ట్రావెల్ జర్నీ వాడు పారిపోతుంటే ఇంకా బాంబేలో ఎగ్ ఎగ్జాస్టివ్ వచ్చి చూపించాల్సి వచ్చింది సో అది అందుకు రియల్ గేలా అన్నాడు అందుకే ఇది తేడా అంటే ఈ సినిమా ఈ క్యాన్వస్ మూలనే ఒక విజయం సాధించాలనుకుంటున్నాను ఇంత విజయం అంటే కాకతాల్యమో లేకపోతే కానీ మీరు ఈ స్టోరీలో చెప్పిన ఒక మెయిన్ థీమ్ ఏదైతే ఉందో ఆ థీమ్కు ప్రజెంట్ ఇన్సిడెంట్ ఒకటి కలిసింది సార్ అంటే చమురు నిక్షేపాలు అరేబియా మహాసముద్రంలో ఉండటము వాటిని వాటి చుట్టూ అల్లుకున్న కథ ఇప్పుడు రీసెంట్ కూడా ఇండియాలో అలాంటి ఒక చమురు నిక్షేపాలు దొరకటం వాటి గురించి ఒకవేళ అది నిజంగా వర్కౌట్ అవుతే ఇండియా చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా అనిష్టంగా ఉండబోతుంది మారిపోతుంది అన్నారు అంటే అది మీరు ముందు ఊహించారా ఇలా కథ అంటే అది ఇది పెద్ద ఊహించాలి అనుకోను బేసిక్ ఏముంది అంటే అంటే కదా ఇండియా అంటే సడన్ గా దొరికితే ఇప్పుడు మళ్ళీ నల్లమూలలో యూరేనియమ్ అని పడ్డారు ఎలాంటి సంథింగ్ ఏదో అంటే ఇది ఇది ఆన్ గోయింగ్ అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మనుషులు పెరుగుతున్న కొద్దీ నేచర్ని మనం విధ్వంసం చేస్తాం బీజు అంటే అది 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 మంచిగో చెడుకో బేసిక్ దేశానికి మంచిది కొన్ని ఎన్ని రోజులు మంచిది ఎన్ని రోజులు చేయడానికి మనం చెప్పలేము కాకపోతే జనాభా పెరుగుతూ మనం అన్ని స్పేసెస్ని అడవులని అన్నీ అన్నీ వెళ్తున్నాం కదా సో ఆ మెషినరీ వచ్చింది కొత్త కొత్త మెషినరీ వచ్చింది కొత్త కొత్త దొరుకుతాయి తప్పకుండా దొరుకుతాయి ఇక్కడ బొగ్గు గన్లు దొరుకుతాయి మైకా గన్లు దొరుకుతాయి మన అదేంటి ప్లా అదేంటి యురేనియం దొరుకుతుంది అన్నీ ఏ సంథింగ్ విల్ విల్ కీప్ గెటింగ్ సో అలానే ఒక ఒక థాట్గా రాశాను అది అంటే బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు రికార్డులు ఇవన్నీ పట్టించుకుంటారు రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన నేను పట్టించుకోవడం అంటే డెఫినెట్గా పెట్టింది రావాలని అయితే అది నేను ఇప్పటిదాకా నాకు నాకు నా కెరీర్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇంకోటి నేను నేను తీసిన సినిమాలు ఏదైతే నేను నాకు సాటిస్ఫాక్షన్ నా వాయిస్ అని చెప్పాను అలానే ఎప్పుడు నేను నా నా వలన ఎవరైనా అంటే డిజాస్టర్లు పోయినాయి అనేది ఇప్పటిదాకా నాకు నా నా ఇదిలో లేదు యాక్చువల్లీ సో అంతవరకు నేను చాలా ఇదిగా బ్యాలెన్స్ చేశాను ఒక అనామిక ప్రాబ్లం ఏది ఉంది కానీ అది కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో రీమేక్ ఇది కాబట్టి వర్కౌట్ అయిపోయింది అది కూడా యాక్చువల్లీ కాకపోతే ఇడ్ అసలు థియేటర్స్ ఎవరు రాలేదు అంటే అది ఉందని కూడా తెలియదు యాక్చువల్ వచ్చినప్పుడు కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో అది జస్ట్ అంటే ప్రొడ్యూసర్ అది మల్టీనేషనల్ కంపెనీ కాబట్టి వాళ్ళకి కొన్ని సో అది వర్కౌట్ అయింది సో నా నా గర్వంగానే చెప్తానంటే బేసిక్గా నేను రీసెంట్ సినిమాల్లో ఎప్పుడూ ఏది ఫైనాన్షియల్లీ ఏది తేడా చేయలేదు యాక్చువల్లీ సో అది నేను చూసుకుంటాను ఇది కూడా సో ఐమ్ హ్యాపీ అబౌట్ దట్ ఫస్ట్ తర్వాత రేంజ్ ఏంటి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది నెక్స్ట్ యాక్చువల్ వి డెఫినెట్లీ హ్యాపీ బ్లాక్ బస్టర్ అయ్యి బాగా డబ్బులు వస్తే హ్యాపీ